గోదావరిఖని రేణుక ఎల్లమ్మ తల్లి ఆలయంలో శ్రావణ మాసం సందర్భంగా అమ్మవారికి కుంకుమార్చన ఘనంగా నిర్వహించారు. శ్రావణ మాసం మొదటి శుక్రవారం పురస్కరించుకుని గోదావరిఖనిలో నూతనంగా నిర్మించిన రేణుక ఎల్లమ్మ తల్లి ఆలయంలో ఉదయం పది గంటలకు వేద పండితుల ఆధ్వర్యంలో అధిక సంఖ్యలో మహిళలు, కుల బాంధవులు పాల్గొని అమ్మవారికి శ్రీచక్రానికి కుంకుమార్చన నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ గోదావరిఖని గౌడ సంఘం ఆధ్వర్యంలో చిరకాల వాంఛ అయిన ఎల్లమ్మ తల్లి గుడి నిర్మాణం చేరుకున్న సందర్భంగా కమిటీ సభ్యులు అందరూ మహారాష్ట్రలోని మహూర్ అమ్మవారి శక్తిపీఠాన్ని దర్శించుకోవడం జరిగిందని, అక్కడి నుండి తీసుకువచ్చిన పసుపు కుంకుమ అమ్మవారి చీరలను తీసుకువచ్చి అమ్మవారికి అలంకరించి గుడికి సహకరించిన వారికి కుంకుమ పసుపుతో పాటు చీరలను అందించడం జరిగింది. అమ్మవారి చల్లని చూపులు గోదావరిఖని పారిశ్రామిక ప్రజలపై ఉండాలని తెలిపారు.
జిహ్యాధాజిమన్మహో శ్రియః పంచభేదరస్య శ్రీకామః సుపంచవేదో ఆనందః కర్దమస్తైవ చిక్లీటై దేవత పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మధరాయతాక్షి విశ్వప్రియే విష్ణుమనానుకూలే తత్వాద్పద్మమైషమి తత్స యా చంద్ర సూర్యాగ్ని సర్వాభాం శ్రీ మహాలక్ష్మి ఉపాస్మహే. ధనమగ్నిర్ధనం వాయుర్ధనం సూర్యో ధనం వసుః. కులసుందరీ నిత్యే నీలపతాకే విజయ సర్వమంగళే జ్వాలామాలిని చిత్రే మహానిత్యే పరమేశ్వర పరమేశ్వరే చిత్రే సమయే షష్ఠే సమయే లక్ష్మీ వరసన్న మమ సర్వదా వరాంకుసుమ పాసాభి ముద్రకరైర్వహంతే మంగళా భోగ సమస్తదేవనితాం లోకైకదీపాంకురః.
నీరాజనం, భక్తి మెండైన నీరాజనం, తేటి పిల్లల ఓలె గాలి కల్లల నాడు మా తల్లి నీరాజనం. నెలటాకు వేగాన వలపు వీణలు మీటు పసిబిడ్డలను చేసి ప్రజలెల్ల పాలించు మా తల్లి.
శ్రీ శంభోరాణివమ్మ శ్రీ గౌరివమ్మ శ్రీ దుర్గవమ్మ సిరులిచ్చే అన్నపూర్ణ కరుణీరవమ్మ. అందరూ మళ్ళీ ఒకసారి కూర్చొని నిల్చోండి. పట్టినం.
హరి ఓం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తే. అందరికీ కూడా నమస్కారము. ఈరోజు శ్రావణ శుక్రవారం సందర్భముగా మన దేవాలయంలో పొద్దున్నే ఆ ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాలకు ఆ యొక్క అమ్మవారికి అభిషేకము మరియు ఆ శ్రీచక్రానికి కుంకుమార్చన నిర్వహించబడింది. తర్వాత తీర్థప్రసాద వితరణ కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయంగా నిర్వహించినాము. అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయం చేసినందుకు ధన్యవాదములు.
ఈరోజు శ్రావణ శుక్రవారం ఇక్కడ రేణుకా ఎల్లమ్మ గుడిలో కుంకుమ పూజ జరుగు చేయడం జరిగింది. అట్లే రేణుకా ఎల్లమ్మ కమిటీ తరపు నుంచి ఒక ఎనిమిది మందిని మాహోర్ ఎల్లమ్మ దగ్గరికి పోయినాం. మావురాల ఎల్లమ్మ మావురాల ఎల్లమ్మ దగ్గరికి పోయి చీర చీరలను కుంకుమ తీసుకురావడం జరిగింది. దాని సిరిసిల్లనే ఇప్పుడు కుంకుమ భక్తులందరికీ కుంకుమను ఒక ఫోటో ఒక ఫోటో కూడా తీయడం జరుగుతుంది. చందాలు ఎవరెవరైతే ఇచ్చిందో వాళ్ళకు చీర కూడా ఇవ్వడం జరుగుతుంది.
ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు మేరుగు హనుమంత్ గౌడ్, బాలసాని స్వామి గౌడ్, వంగ శ్రీనివాస్ గౌడ్, కదిరి సత్తయ్య గౌడ్, పైడిపల్లి రామ్మూర్తి గౌడ్, మోడం సురేందర్ గౌడ్, మూల అశోక్ గౌడ్, నేరేళ్ల భీమయ్య గౌడ్, పెరుమాల శ్రీనివాస్ గౌడ్, బుర్ర శ్రీనివాస్ గౌడ్, తాళ్లపల్లి కృష్ణ గౌడ్, బాలసాని పద్మ స్వామి గౌడ్, గుర్రం పద్మ, బుచ్చిమల్లు గౌడ్, మహిళలు, గౌడ కుల బాంధవులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.